నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. ఇవాళ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను, బాబుగారు మీ ఆశీర్వాదం కావాలి, భేటీ కోసం వెయిటింగ్, ఇక కేసీఆర్కి చుక్కలే అని చెప్పేసి. సో ఎందుకు ఆ టైటిల్ పెట్టాను ఏంటి అనేది పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు ఆశీర్వాదం కావాలి అని చెప్పేసి కల్వకుంట్ల కవిత, సో తెలంగాణ రాష్ట్రానికి చెందిన మహిళ, పైగా నాయకురాలు, రాజకీయ నాయకురాలు, మాజీ ఎంపీ, ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీ కూడా అనాలేమో. సో కేసీఆర్ ముద్దుల తనయ అని చెప్పాలి అన్నిటికన్నా ముఖ్యంగా. సో కేసీఆర్ ముద్దుల తనయ కల్వకుంట్ల కవిత చంద్రబాబు నాయుడు ఆశీర్వాదం కోసం వెయిట్ చేయడం ఏంటి, ఆయనతో భేటీ కావాలని చెప్పి ఎదురు చూడటం ఏంటి? సో ఆ డీటెయిల్స్ అన్నీ తెలియచేస్తాను. సో అవన్నీ చెప్పాలంటే ఫస్ట్ కవిత ఇతివృత్తం గురించి చెప్పాలి. కల్వకుంట్ల కవిత ఫారెన్లో ఉద్యోగం చేసుకుంటూ ఉండేది, భర్తతో పాటు ఫారెన్లోనే ఉండేది. అయితే తెలంగాణ ఉద్యమ సమయం బాగా పీక్స్లో ఉంది ఉద్యమం. ఆ టైంలో తెలంగాణ సాధించడం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం తన తండ్రి పిలుపుని అందుకొని తెలంగాణకి వచ్చేసింది. విదేశాల్లో ఉండే కవిత కూడా తెలంగాణకి వచ్చేసింది. సొంత గడ్డకి వచ్చి తెలంగాణ సాధన కోసం పోరాడింది. ఆవిడ తెలంగాణలో జాగృతి అనే పేరుతోటి ఒక సంస్థని ఏర్పాటు చేసుకుని తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాల మీద అనేక కార్యక్రమాలు చేపడుతూ, ముఖ్యంగా బతుకమ్మల గురించి ఆవిడ ఎంత ఇదిగా ప్రచారం చేశారో కూడా మనం అంతా చూసాం. సో అయితే ఆ తర్వాత తెలంగాణ వచ్చింది. 2014 ఆ టైం కల్లా ఎన్నికలు వచ్చాయి. సో 2014 ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధించింది. ఆ టైంలో కవిత ఎంపీ కూడా అయ్యారు. అయితే రెండవసారి ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రం కవిత ఓడిపోయారు. రెండవసారి అంటే 2019లో ఎంపీ ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఆ టైంలో కవిత ఓడిపోయారు. ఓడిపోయినప్పుడు సొంత కూతురు మరి తెలంగాణ కోసం ఎంతో కొంత పాటుపడింది. సో పైగా జాగృతి తరఫున పోరాటాలు కూడా చేసింది. అందుకని ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చినందుకు గాను కేసీఆర్ పట్ల చాలా కృతజ్ఞతగానే ఉండేది. పార్టీ ఆదేశించిన కార్యక్రమాలన్నింటినీ కూడా కవిత తూచా తప్పకుండా పాటిస్తూ ఉండేది. అయితే ఇంతవరకు బాగానే ఉంది. 2023 ఎలక్షన్లు వచ్చిన దగ్గర నుంచి మాత్రం టీఆర్ఎస్ పార్టీలో లుకలుకలు మొదలయ్యాయి. ఎందుకని అలా జరిగింది అని అంటే మాత్రం ఇక్కడ దేశ్కి నేత అవుతాను అని చెప్పేసి కేసీఆర్ పంతం పట్టారు. కేసీఆర్ దేశ్కి నేత అవుతానని చెప్పేసి పంతం పట్టి మోదీ మీదకే కాలు దువ్వారు. సో టీఆర్ఎస్గా ఉన్న పార్టీని బీఆర్ఎస్ చేశారు. జాతీయ రాజకీయాల్లోకి అడుగులు వేస్తాను, ఎందుకు వెళ్ళకూడదు మనం జాతీయ రాజకీయాల్లోకి, మనకు మాత్రం ఏం తక్కువ అని చెప్పేసి కాలు దువ్వారు. అయితే ఈ క్రమం ఇది ఇలా ఉంది అనగా ఇక్కడ బీజేపీ పార్టీ కేజ్రీవాల్ని ఎలా ఇరికిద్దామా అని చెప్పేసి కేజ్రీవాల్ చేసిన అవినీతి కార్యక్రమాలు, అక్రమాలు అన్నిటినీ తవ్వటం మొదలుపెట్టింది. ఆ టైంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ బయటపడింది. ఆ లిక్కర్ స్కామ్లో ఎవరెవరు ఉన్నారా అని చూస్తే ఇదిగోండి కవిత కూడా ఉంది. సో ఇటు కేసీఆర్ కూడా దేశ్కి నేత అని అంటున్నాడు, జాతీయ రాజకీయాల్లోకి వస్తానంటున్నాడు, ఆయన వ్యవహారం చూసినట్టుంటుంది, ఇటు కేజ్రీవాల్ వ్యవహారం కూడా తేల్చినట్టు ఉంటుంది అని చెప్పేసి కేంద్రంలోని పెద్దలు ఇరికించి పడేశారు. ఇక కవిత అరెస్టు తప్పలేదు. ఎంత ఆపుదామనుకున్నా ఏం చేద్దామనుకున్నా కానీ చేయి దాటిపోయింది. ఆధారాలతో సహా కవిత అడ్డంగా ఇరుక్కుపోయింది లిక్కర్ స్కామ్లో. సో ఆ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయ్యారు. అరెస్ట్ అయ్యేటప్పుడు కూడా ఆవిడ చాలా ధీమాగా నేను బయటకు వచ్చేస్తాను, ధర్మం మన వైపు ఉంది అని చెప్పేసి ఇలా గుప్పిడి ముడిచి గాల్లోకి గుప్పిడని గుద్దుతూ మొత్తం మీద జైలుకైతే వెళ్ళారు. అయితే చానాళ్ల పాటు అసలు కేసీఆర్ కావచ్చు, లేకపోతే ఇతర నాయకులు కావచ్చు, ఎవ్వరూ కూడా కవిత లిక్కర్ స్కామ్ విషయం మీద అసలు మాట్లాడనే లేదు. చానాళ్ల పాటు ఏంటి, అసలు ఆవిడ విడుదలై బయటకు వచ్చిన తర్వాత కానీ విడుదల కాకముందు కానీ కేసీఆర్ అయితే ఎక్కడ ఒక్కసారి కూడా తన బిడ్డ గురించి, తన బిడ్డ జైల్లో ఉండటం గురించి, తన బిడ్డ మీద ఉన్న లిక్కర్ స్కామ్ కేసుల గురించి ఒక్కసారి కూడా, ఒక్కటంటే ఒక్కసారి కూడా, ఎంపీ ఎలక్షన్స్ కూడా వచ్చాయి ఆ టైంలోనే 2024లో, ఆ టైంలో కూడా కేసీఆర్ ఎక్కడా మాట్లాడలేదు. అయితే కేసీఆర్ అలా మాట్లాడకపోవటం కవితని చాలా నొచ్చుకునేలాగా చేసింది. కవిత చాలా లోపల మదన పడింది, బాధపడింది. నా గురించి నాలుగు మాటలు మంచి మాటలు చెప్పుంటే బాపు బాగుండేది కదా అని చెప్పేసి ఆమె క్షోభపడింది. అయితే కేసీఆర్ ఎలాగోలా అంటే తిప్పులు పడి నానా తిప్పులు పడి కవితని బయటికి తీసుకొచ్చారు. కవితని బయటికి తీసుకొచ్చిన దగ్గర నుంచి కూడా కవిత ఇక బీజేపీ మీద కాలు దువ్వుతుంది, బీజేపీ అన్యాయంగా నన్ను అరెస్ట్ చేసింది, అంటే నేను మామూలు ఆడదాన్ని కాదు, అగ్గి రవ్వనై రగులుతా రగులుతా అని చెప్పేసి చాలా డైలాగులు, పెద్ద పెద్ద డైలాగులు చెప్పింది కదా. ఇక బీజేపీని వదిలిపెట్టదేమో, బీజేపీని చీల్చి చెండాడుతుందేమో చండికలాగా అని చెప్పేసి అంతా భావించారు. బీజేపీని చీల్చి చెండాడటమేమో కానీ బీఆర్ఎస్ని మాత్రం ఆవిడ చీల్చి చీల్చి చెండాడుతుంది. సో అరెస్ట్ అయ్యి బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా కవిత తెలంగాణ వ్యాప్తంగా జాగృతి తరఫున అనేక పర్యటనలు చేస్తున్నారు. అయితే ఆ పర్యటనలు చేస్తున్న క్రమంలో బీఆర్ఎస్కి అవి నచ్చలేదు. సో బీఆర్ఎస్కి నచ్చకపోవటం వల్ల హెచ్చరించింది, హెచ్చరించిన కవిత వినలేదు. సో ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎటువంటి మద్దతు రాకపోవటం, పైగా ఆవిడనే విమర్శించడం వంటివి కూడా జరుగుతుండటంతో ఆవిడ పార్టీకి వ్యతిరేకంగా అనేక సార్లు గొంతు విప్పారు. సో పార్టీకి వ్యతిరేకంగా గొంతు విప్పితే కేసీఆర్ ఊరుకుంటారా? ఊరుకోరు. కేసీఆర్కి ఆగ్రహం వస్తే ఎలాంటి వారినైనా పార్టీలో నుంచి బయటికి పంపించేస్తారు. పార్టీ కోసం ఎంత కష్టపడినా లెక్క చేయరు, అవన్నీ పట్టించుకోరు, అవన్నీ పరిగణలోకి తీసుకోరు అనడానికి నిదర్శనం ఏంటి? ఒక విజయశాంతి, ఒక ఈటెల రాజేందర్, ఇలాంటి వాళ్ళు చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు పార్టీ కోసం కష్టపడి తర్వాత కేసీఆర్ చేత మెడపట్టి బయటికి గెంటి వేయబడిన వాళ్ళు. సో ఆ జాబితాలోకి కవిత కూడా వచ్చి చేరింది. పార్టీ కోసం ఆవిడ ఎంత కష్టపడింది, తెలంగాణ కోసం ఆవిడ ఎంత కష్టపడింది, ఇవన్నీ చూసి కూడా, ఇవన్నీ తెలిసి కూడా కన్న కూతురునే పార్టీలో నుంచి మెడపట్టుకుని బయటకు గెంటేశాడు కేసీఆర్. సో మొత్తం మీద పార్టీలో నుంచి బయటకు వచ్చిన తర్వాత కేసీఆర్ మీదకి, కేటీఆర్ మీదకి, హరీష్ రావు మీదకి, అంటే ఫస్ట్లో కేసీఆర్ మీద అయితే ఇండైరెక్ట్గా కామెంట్స్ చేశారు, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద డైరెక్ట్గానే కామెంట్స్ చేశారు. హరీష్ రావు, సంతోష్ రావు అవినీతి దాహం వల్లనే బీఆర్ఎస్కి ఈ గతి పట్టింది అని చెప్పేసి ఆరోపణలు చేశారు. అలాగే కేటీఆర్ని చూస్తే ఇక తన సొంత భార్య శైలిమ ఫోన్ని గనక ట్యాప్ చేస్తే తాను ఇలాగే సైలెంట్గా ఉండేవాడా కేటీఆర్ అని చెప్పేసి అన్నని కూడా టార్గెట్ చేశారు. పైగా నేను కేసీఆర్ అధినాయకత్వాన్ని తప్ప ఎవ్వరి అధినాయకత్వాన్ని నేను లెక్క చేయను, నాకు అవసరం లేదని కూడా ఆవిడ ఒక సందర్భంలో, అప్పటికి ఇంకా బీఆర్ఎస్ నుంచి ఆవిడ్ని వెలివేయలేదు, అప్పట్లోనే ఆవిడ ఆ కామెంట్స్ చేశారు. అంటే కేటీఆర్ అంటే కూడా, కేటీఆర్ నాయకత్వం అంటే కూడా ఆవిడకి ఇష్టం లేదు. మొత్తం మీద ఆవిడ బయటకు వచ్చిన దగ్గర నుంచి బీఆర్ఎస్ని చెమటలు పట్టించేస్తున్నారు. మొన్న ఈ మధ్య అయితే ఒక మాట, అంటే ఆవిడ శాసన మండలిలో చెప్పిన మాటలు అయితే మరీ సెన్సేషన్ని క్రియేట్ చేశాయి. మనం రాష్ట్రంలో ఏం పీకి కట్టలు కట్టినమని మనం దేశ రాజకీయాల్లోకి వెళ్ళాలి, టీఆర్ఎస్ని టీఆర్ఎస్గానే ఉంచితే బాగుండేది, బీఆర్ఎస్గా మార్చడం నాకైతే అసలు ఇష్టం లేదు, బీఆర్ఎస్గా మార్చుదాము అని చెప్పేసి ఒక మీటింగ్ పెట్టుకోవడానికి అరేంజ్మెంట్స్ చేసినప్పుడు నాకు కూడా పిలుపు వచ్చింది, నేను ఆ మీటింగ్కి కూడా వెళ్ళదలుచుకోలేదు, వెళ్ళలేదని కూడా ఆవిడ స్పష్టంగా తెలియజేశారు. మొత్తం మీద కేసీఆర్ అంటే కల్వకుంట్ల ఫ్యామిలీలో ఒక పెద్ద సుడిగుండం, ఆ కల్వకుంట్లలోనే పెద్ద సుడిగుండం మొదలైంది. అన్నకి చెల్లికి పట్టలేదు, ఇప్పుడు కూతురికి తండ్రికి కూడా సరిపట్టలేదు. తండ్రి మీదే డైరెక్ట్గా కామెంట్స్ కూడా విసిరేసింది కవిత. సో ఈ క్రమంలోనే ఫ్యామిలీలో ఉన్న గొడవల్ని, అంటే ఈ గొడవలు మాకుగా మేము పెట్టుకున్నవి కాదు, కాంగ్రెస్ పార్టీ మా మధ్య గొడవలు పెడుతోందని చెప్పేసి కేటీఆర్ లాంటి వాళ్ళు ఎక్కడ కూడా కొన్ని కామెంట్స్ చేసినా కానీ అవన్నీ పెద్దగా పనిచేయలేదు. మీ ఫ్యామిలీలో మీకు గొడవలుంటే మాకేం సంబంధం అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా దాన్ని సమర్థంగా తిప్పికొట్టారు. ఇది పూర్తిగా ఆధిపత్య పోరు, ఇది పూర్తిగా ఆత్మగౌరవానికి సంబంధించిన పోరు అని చెప్పేసి కల్వకుంట్ల ఫ్యామిలీకి ఏవైతే గొడవలు ఉన్నాయో వాటన్నిటిని చూస్తే క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇక మొత్తం మీద చూస్తే ఈ క్రమంలో కవిత చంద్రబాబుని భేటీ అవ్వాలని చెప్పేసి కోరుకుంటుంది. ఎందుకని? ఎందుకు కవిత చంద్రబాబుని కలవాలి? కవితకి చంద్రబాబుని కలవటం వల్ల వచ్చే లాభం ఏంటి అని అంటే కనుక నిశితంగా ఆలోచిస్తే మనకి క్లియర్గా అర్థమైపోతుంది. అసలు తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఉన్న బలం ఏంటి? బీసీలు. అసలు తెలుగుదేశం పార్టీని తెలంగాణలో స్థాపించినప్పుడు ఎన్టీ రామారావు తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీని స్థాపించారు. అంటే తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్రపు గడ్డ మీద, తెలంగాణ నడిబొడ్డున హైదరాబాద్ గడ్డ మీద పురుడు పోసుకుంది. సో ఈ హైదరాబాద్ గడ్డ మీద పుట్టిన తెలుగుదేశం పార్టీ, మరి ఈ తెలుగుదేశం పార్టీ బేస్ ఏంటి అని అంటే ఖచ్చితంగా తాడిత పీడిత వర్గాలు, బీసీలు. ఎందుకని అంటే అప్పట్లో పటేల్ పట్వారీ వ్యవస్థ ఉండేది, దాన్ని రూపుమాపిన ఘనుడు ఎన్టీ రామారావు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగున ఉన్న వర్గాలకి కూడా చదువుని అందేలాగా చేసి ఒక IT సంస్థల్ని హైదరాబాద్కు తీసుకువచ్చి దాన్ని కంటిన్యూ చేసి, అంటే తెలుగుదేశం పార్టీ పేద వర్గాలకి అండగా ఉంటుంది అనే లెగసీని కంటిన్యూ చేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. సో కాబట్టి ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి ఒక స్ట్రాంగ్ బేస్ ఉంది.
అంటే కేసీఆర్ సంబరపడిపోయి ఉండొచ్చేమో తెలంగాణలో తెలుగుదేశం పార్టీని లేకుండా చేశానని చెప్పేసి. కేసీఆర్ కాదు, 100 మంది కేసీఆర్లు వచ్చినా తెలంగాణలో నుంచి తెలుగుదేశం పార్టీని తీసివేయలేరు, తెలంగాణలో తెలుగుదేశం పార్టీ అభిమానుల్ని పంపించేయలేరు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజల్లోనే తెలుగుదేశం పార్టీ అనేది ఇమిడిపోయింది. ఇవాళ తెలుగుదేశం పార్టీ ఇక్కడ పోటీ చేయకపోవచ్చేమో. 2018లో చంద్రబాబు నాయుడు వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతో కలిసి పోటీ చేశాడు అనే ఒక వంక చూపించి కేసీఆర్ మళ్ళా ఆంధ్ర పాలకులు వచ్చి మిమ్మల్ని పరిపాలించడానికి రెడీగా ఉన్నారని చెప్పి ప్రాంతీయ భేదాన్ని చూపించి తనకి ఓట్లు వచ్చేలాగా చేసుకుని ఒక రాజకీయపు క్రీడ ఆయన ప్లే చేసి ఉండొచ్చు, రాజకీయ క్రీడ ఆయన ఆడి ఉండొచ్చు. కానీ అది అశాశ్వతం. శాశ్వతమైనది ఏంటి అని అంటే 2023 ఎన్నికలు. చంద్రబాబు తన రాజకీయ క్రీడని ఆయన ఆడాడు. ఆయన కూడా తన చదరంగపు రాజకీయ చదరంగాన్ని ఆయన కూడా పావులు చక్కగా కదిపాడు. కదపటం వల్ల ఏమైంది? బీఆర్ఎస్ పార్టీ గల్లంతయింది. ఒక్కసారి ఓడిపోతే తెలుగుదేశం పార్టీకి నష్టమేమి లేదు. 2019లో కేసీఆర్ రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాను, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చాను, the most dirtiest politician Chandrababu అని చెప్పేసి డైలాగులు పేల్చి వీరత్వాలకి బీరత్వాలకి పోయి తనే తన గొయ్యి తానే తవ్వుకున్నాడు తెలంగాణలో. సో 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినా పెద్ద నష్టమేం జరగలే చంద్రబాబు నాయుడికి. కానీ 2023 ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవటం వల్ల కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎంత నలిగిపోతున్నాడు అన్నది ఇప్పుడు మనం చూస్తున్నాం. అటు పార్టీలో నుంచి నేతల్ని కూడా కవిత లాక్కునే పరిస్థితి ఏర్పడింది. బీఆర్ఎస్లో ఎటువంటి విలువలు ఉండవు, వచ్చేయండి నా పార్టీలోకి, నేను కొత్త పార్టీ పెడతాను, కలిసి ప్రయాణం చేద్దాం, బీసీలకి సమున్నత న్యాయం కల్పిస్తాను అని చెప్పేసి కవిత మాట్లాడుతుంది. ఈ బీసీల నినాదం అనేది అసలు ఎక్కడి నుంచి వచ్చింది? తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చింది. తెలుగుదేశం పార్టీ నరాల్లోనూ బీసీ నినాదం అనేది ఉంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అందుకనే కవిత ఇప్పుడు చంద్రబాబుని అంటే చంద్రబాబు నామస్మరణ చేస్తున్నారని కూడా చెప్పాలి. గతంలో కవిత తిరుపతి వెళ్ళినప్పుడు కూడా బంజారాలకి సంబంధించిన ఒక భవనాన్ని కూల్చివేస్తారని చెప్పేసి మాట్లాడినప్పుడు, లేదు నేను చంద్రబాబుతో మాట్లాడాను, చంద్రబాబు దానికి సానుకూలంగా స్పందించారు, కూల్చకుండా చూస్తామని చెప్పారు, ఒక్క మాట నేను అడగటం వల్ల ఆయన వెంటనే దానికి ఒప్పుకున్నారు అని చెప్పేసి కూడా కవిత మాట్లాడారు. సో అవకాశం దొరికిన ప్రతిసారి చంద్రబాబుని పొగుడుతూనే ఉన్నారు. మొన్న ఒక్కసారి మాత్రం హరీష్ రావు విషయంలో నోరు జారారు. హరీష్ రావు చంద్రబాబు అంటే తెలంగాణ చంద్రబాబు అని చెప్పేసి ఆవిడ నోరు జారారు. అంటే ఒకప్పుడు ఎన్టీ రామారావుని పదవీచ్యుతుణ్ణి చేసి చంద్రబాబు పదవిలోకి వచ్చారు కాబట్టి అలాగే కేసీఆర్ని దించేసి హరీష్ రావు కూడా పదవిలోకి వస్తారు. ఆయన తన మామని దించేసి చంద్రబాబు ఎక్కినట్టు ఈయన కూడా తన మామని దించేసి హరీష్ రావు ఎక్కుతారు అన్నట్టుగా ఆవిడ మాట్లాడారు. అయితే అది ఆవేశంలో వచ్చిందే కానీ ఆవిడ హృదయాంతరాలలో నుంచి వచ్చింది కాదు అని చెప్పేసి చాలామంది ఆవిడ సన్నిహితులు చెప్తున్నమాట. మొత్తం మీద ఏదైనా సరే కొన్నిసార్లు ఆవేశపూరితంగా డైలాగులు చెప్పి తర్వాత నాలుక కరుచుకున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే ఇప్పటికీ కూడా కవిత టీడీపీ నేత, టీడీపీ అధ్యక్షుడు, జాతీయ అధ్యక్షుడు చంద్రబాబుతోటి భేటీ కావాలని మాత్రం వెయిట్ చేస్తున్నారట. అయితే ఆవిడ అసలు మొదట్లో అంటే ఈ కల్వకుంట్ల ఫ్యామిలీతోటి గొడవలు వచ్చిన కొత్తల్లో మాత్రం తెలంగాణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాల్ని అవుతాను, నన్ను తెలుగుదేశం పార్టీలోకి తీసుకోండి అని చెప్పేసి రాయబారం కూడా చంద్రబాబుకు పంపించినట్టుగా తెలుస్తుంది. కానీ చంద్రబాబు, లోకేష్ ఇద్దరూ కూడా దాన్ని సున్నితంగా తిరస్కరించారు. అటు సిబిఐ కేసులున్నాయి, లిక్కర్ కేసులున్నాయి, ఇలాంటి వాళ్ళని తీసుకుంటే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది, జగన్మోహన్ రెడ్డిని తీసుకున్నా ఒకటే, అప్పుడు కవితని తీసుకున్నా ఒకటే, మాకొద్దు అలాంటి లీడర్స్ అని చెప్పేసి సున్నితంగా తిరస్కరించారట. ఒకవేళ ఆ కేసులన్నీ మాఫీ అయిపోతే చూద్దాము, ఇప్పుడైతే మాత్రం తీసుకునే ఉద్దేశం లేదు అని చెప్పేసి చెప్పినట్టుగా ఇంటర్నల్గా సమాచారం. సో అయితే మొత్తం మీద కవిత టీడీపీలోకి వెళ్ళే అవకాశం లేకపోయినా కనీసం కనీసం తెలంగాణలో తెలుగుదేశం పార్టీ క్యాడర్నైనా తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేయాలి అని చెప్పేసి ఇప్పుడు ప్రాకులాడుతున్నారు. అందుకనే చంద్రబాబు ఆశీర్వాదం కావాలనో లేకపోతే ఆయనతో భేటీ కావాలనో ఆవిడ ఉవ్విళ్ళూరుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ఇటు కేసీఆర్కి, అటు హరీష్ రావుకి, కేటీఆర్కి నిద్ర లేకుండా చేస్తుంది కవిత. ఆవిడ వ్యాఖ్యలు కూడా టీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉందో ఆ పార్టీని కూడా ఉలిక్కిపడేలాగా చేస్తుంది. మొన్నటికి మొన్న కేసీఆర్ని కూడా తెలంగాణలో అసెంబ్లీకి వెళ్ళండి, మీరు అసెంబ్లీకి వెళ్ళకపోతే ప్రతిపక్షానికి వాల్యూ ఏముంటుంది, అసలు బీఆర్ఎస్ పార్టీ పతనం ఇంకా ఎక్కువైపోతుంది, మీరు అసెంబ్లీకి గనక వెళ్ళకపోతే పిల్లకాకుల మీద వదిలేస్తున్నారు మీరు పార్టీని అని చెప్పేసి కేసీఆర్కే సలహా ఇచ్చే రేంజ్కి, పైగా కేసీఆర్కి సలహా ఇచ్చే రేంజ్ అనాలా లేకపోతే అసలు హరీష్ రావు కేటీఆర్ నాయకత్వాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడిందా అనేది కూడా ఇక్కడ పెద్ద చర్చనీయాంశం అయిపోయింది. పైగా కేటీఆర్ నాయకత్వం మీద కూడా ఆవిడ డ్యామేజ్ చేసేలాగానే మాట్లాడారు జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ ఎన్నికల్లో. ఆయన నాయకత్వంలోనే ఆ జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ జరిగింది. ఎవరూ కూడా ఇన్వాల్వ్ అవ్వలేదు, అటు హరీష్ రావు కానీ కేసీఆర్ కానీ ఇన్వాల్వ్ అవ్వలేదు. మొత్తం హోల్ అండ్ సోల్గా కేటీఆరే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో మొత్తం ఆయనే హోల్ అండ్ సోల్గా నడిపించారు. కానీ ఏమైంది, బీఆర్ఎస్ పార్టీ అడ్డగోలుగా ఓడిపోయింది. సో అది ఆల్రెడీ బీఆర్ఎస్ సిట్టింగ్ ఎమ్మెల్యే సీటే అయినప్పటికీ కూడా బై ఎలక్షన్ వస్తే కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. సో ఇక అన్ని రకాలుగా చూస్తే బీఆర్ఎస్ పార్టీకి ఇప్పుడు డ్రాబ్యాక్స్ ఎక్కువగా ఉన్నాయి అని చెప్పి మనకు అర్థమవుతుంది. ఈ క్రమంలో కవిత వెళ్ళి చంద్రబాబుని భేటీ అయితే గనక ఖచ్చితంగా అది బీఆర్ఎస్కి ఇంకా డ్యామేజ్ అవుతుంది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీలో నుంచి బయటకు వచ్చిన కవితతోటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ గనక కలిస్తే అది బీఆర్ఎస్కి చాలా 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 డ్యామేజ్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పటికీ కూడా తెలుగుదేశం క్యాడర్ బీఆర్ఎస్ పార్టీ అన్నా కేసీఆర్ అన్నా కానీ గుర్రుగానే ఉంటుంది, కాస్త కోపంగానే ఉంటుంది. అయితే గతంలో గతి లేక అటు బీఆర్ఎస్ పార్టీలోకే నాయకులు వెళ్ళిపోయినప్పటికీ క్యాడర్ మాత్రం నిస్తేజంగానే ఉండిపోయారు. మొన్నటి గ్రామ పంచాయతీ ఎన్నికలు కావచ్చు, లేకపోతే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్లో కావచ్చు, తెలుగుదేశం పార్టీ క్యాడర్ ఓట్ల వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది అని కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మొన్నటి బై ఎలక్షన్లు గ్రామ పంచాయతీ ఎలక్షన్లే కాదు, రాబోయే అంటే జీహెచ్ఎంసీ ఎన్నికలు కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీకి డ్యామేజ్ చేస్తుంది, ఈ తెలుగుదేశం పార్టీ క్యాడర్ వల్లే బీఆర్ఎస్కి డ్యామేజ్ అవుతుంది అని చెప్పడంలో కూడా ఎటువంటి డౌట్ లేదు. అయితే 2023 ఎలక్షన్లే కాదు, రాబోయే ఎలక్షన్లలో కూడా బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్ అనేది అగమ్యగోచరంగానే మిగిలిపోయింది అనటంలో కూడా ఎటువంటి సందేహం లేదు. సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. కవిత చంద్రబాబుతో భేటీ అవుతారా? చంద్రబాబు టైం ఇస్తారా కవితకి? ఎందుకంటే ఫ్యామిలీ గొడవలు ఉండటం వల్ల మనం టైం ఇస్తే మనతో భేటీ అయితే కవిత వాళ్ళు ఎలా తీసుకుంటారో, కేసీఆర్ ఎలా ఫీల్ అవుతారో అని చెప్పేసి చంద్రబాబు టైం ఇవ్వకుండా ఆగుతారా? సో మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.